అలాగే అండి.
లెవెల్ అక్కడ నాన్న లెవ గెలగొస్తారా ఇద్దరు అదిగో.
ఆహా! అలాగే అండి.
ఇది ఈయన మాత్రం బాగా కాపాడాల.
అలాగే అండి.
అదే ఈయన మేత్రి మాకు.
ఆహా! కత్తి బాగుంది బాబోయ్ బాబోయ్, చాలా పెద్ద కత్తి. ఇలాంటి కత్తులు ఉంటేనే కానీ తెగదండి గెల.
మరి తెగదండి తెగదండి, ఏ కత్తులు లేకపోతే తెగదండి. ఈ పక్క నుంచి తీసుకుని ఆ పక్క నుంచి వస్తాను నేను.
అలాగే అండి.
ఈ పక్కన తీసుకుంది అలాగా దొరకండి.
అలాగే అండి.
గెలలు తగులుతుంది
పర్లేదు. బాగా పండిపోయినట్టుకుందండి ఇది.
బాగా ముగ్గుపోనియండి.
ముగ్గుపోయినాయండి, రాలిపోతుంది చెట్లు. ఇది మనకి చెట్లు గట్టా ఎక్కడ ఇస్తే ఎక్కడ ఇస్తారండి? కంపెనీ వాళ్ళు పంపిస్తారండి?
కంపెనీ వాళ్ళు పంపిస్తారండి పెద్దాపురం నుంచి.
ఆహా!
కంపెనీ వాళ్ళు పంపిస్తారు పెద్దాపురం కానీ ఏలూరు కానివ్వండి.
ఆహా!
ఏలూరు అయితే బాగానండి, పెద్దాపురం తక్కువ కానీ పెద్ద ఏలూరు ఉంది కదండి, అక్కడైతే బాగా పంపిస్తారండి.
అదే అవునండి. అవునండి. మొత్తం మన జిల్లాలో ఉన్నాయన్నీ కూడా ఏలూరు ఫ్యాక్టరీకి కోసం అండి వెళ్తాయి.
ఏలూరు ఏలూరు ఫ్యాక్టరీకి అండి.
ఆహా!
ఇప్పుడు పెద్దాపురం వేసినా కానీ పెద్దాపురం బాయిలర్ ఉందండి, అక్కడ ఉడకబెట్టేసి మళ్ళీ ఏలూరు పంపుతూ ఉంటారండి లోళ్ళు.
ఆహా!
పెద్దాపురం కట్టిస్తే అండి మామూలుగా ఇంకా ఏలూరు వెళ్ళిపోద్ది అనమాట.
ఏలూరు వెళ్ళిపోతాయండి. ఆహా!
అదండి
మన ఈ మట్టలు కూడా ఎప్పటికప్పుడు కోసుకోవాలండి.
సంవత్సరానికి ఒకసారి వస్తామండి.
ఆహా! అలా కొత్త చెట్టు ఎదుగుతుందేమండి.
చెట్టు దిగుతుందండి, గెల కూడా మనకు బరువుగా వస్తుందండి.
ఆహా!
అవి మనం
మొన్నటి కాయలా?
ఏరే
అది అమ్మ.
చూడండి సార్ ఎంత ఉందో,
ఓయ్ బాబోయ్,
ఇద్దరికి లేకదు ఇప్పుడు ఇది.
యాభై కేజీలు అరవై కేజీలు వచ్చేద్దండి బాబోయ్ ఇది.
మరి అన్నారు కదండి మా ఊడు.
కరెక్ట్గా తయారైందండి ఇది. భలే ఉంది.
ఇక్కడ రాలిపోకుండా మంచి టైంలో దిగిందండి ఇది.
అవునండి.
అరే వస్తుంది, గట్టిగా పట్టరా అబ్బాయి. రావలా
ఏం చేయాలి బాబు?
ఇది ఒక్కొక్క గెల ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు దాకా వస్తాయండి.
యాభై కేజీలు డెబ్బై కేజీలు కూడా ఉంటాయండి. అవి తేడా ఉంటుంది పెద్ద గెలలు.
డెబ్బై కేజీలు దాకా ఉంటాయండి.
ఒక అరవై కేజీలు
ఆహా.
బాగా పెద్ద అయితే డెబ్బై కేజీలు.
మనకి చెట్టు బాగా ఎంత పెద్ద ఎదిగితే అంత అంత పెద్ద గెలగేస్తుందేమండి.
పెంట పిండి ఎంత ఎంత అంత పెద్దగా వేస్తారు.
ఆహా.
ఎట్టుంటుంది పెట్టుబడి ఎట్టాలి.
అదేలేండి.